దేశీయ పారిశ్రామిక దిగ్గజం, అపర కుబేరుడు ముఖేష్ అంబానీ తనయుడు, Reliance Industries Limited director Anant Ambani padayatra చేపట్టారు. గుజరాత్లోని జామ్నగర్ నుండి ద్వారకాధీశ్ ఆలయం వరకు ఈ పాదయాత్ర కొనసాగనుంది. ఈ తెల్లవారుజామున జామ్నగర్లోని ఇంటి నుంచి భారీ భద్రత మధ్య పాదయాత్రగా బయలుదేరారు అనంత్ అంబానీ. జామ్నగర్ నుంచి ద్వారకా మధ్య ఉన్న దూరం నూట నలభై కిలోమీటర్ల పైమాటే. నాలుగు నుంచి ఐదు రోజులు దీన్ని పూర్తి చేయాలని ఆయన సంకల్పించారు. అయితే తన వివాహం తర్వాత మొదటి పుట్టినరోజు నాడు ఈ పాదయాత్ర చేయడానికి గల కారణాలేంటి? అనంత్ అంబానీ భార్య రాధికా అంబానీ భర్త వెంట నడుస్తారా అనే విషయాల్లోకి వెళ్తే, అపర కుబేరుడు ముఖేష్ అంబానీ తనయుడు, Reliance Industries Limited director Anant Ambani జామ్నగర్లోని ఇంటి నుంచి భారీ భద్రత మధ్య పాదయాత్రగా బయలుదేరారు. ఆదివారం నాటికి ద్వారకాలయానికి చేరుకునే అవకాశం ఉంది. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ప్రియుడు, అనంత్ అంబానీ ఆప్తమిత్రుడు శిఖర్ పహరియా కూడా ఈ పాదయాత్రలో కనిపించారు. ఈ నెల పదో తేదీన ఆయన పుట్టినరోజు, ముప్పయో సంవత్సరంలోకి అడుగు పెట్టనున్నారు. తన ముప్పై పుట్టినరోజును పునస్కరించుకుని ద్వారకాలో శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకోవాలని నిర్ణయించారు. ఈ క్రమంలో జామ్నగర్లోని మోతీ కావడి నివాసం నుంచి పాదయాత్రగా బయలుదేరారు. అనంత్ అంబానీ వివాహం జరిగిన తర్వాత జరుపుకోనున్న మొట్టమొదటి బర్త్డే కూడా ఇదే. అందుకే పాదయాత్రగా ద్వారకా వెళ్లాలని నిర్ణయించుకున్నారని, ఈ తెల్లవారుజామున దీన్ని ప్రారంభించారని కుటుంబ సభ్యులు వెల్లడించారు. రోజు పది నుంచి పన్నెండు కిలోమీటర్ల పాటు పాదయాత్ర చేస్తారని అన్నారు. జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీలో ఉన్న పారిశ్రామికవేత్త అనంత్ అంబానీ ఈ నేపథ్యంలో ఆయన పాదయాత్రకు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. జామ్నగర్ నుంచి ద్వారకా వరకు స్థానిక పోలీసుల సహకారంతో ప్రత్యేకంగా సెక్యూరిటీ కార్డును కల్పించనున్నారు. Radhakrishna temple elephant welfare trust, Vantara wild animals rescue and rehabilitation centre ఉద్యోగులు ఆయన వెంట ఉన్నారు. కారణాలు ఏవైనా ఓ మంచి సంకల్పంతో నడిచి వెళ్లి భగవంతుని దర్శించుకోవాలనే ఆశయం నిజంగా ఆ భగవంతుడు కూడా మెచ్చుకుంటాడు. అనంత్ అంబానీ ఆశయం నెరవేరాలని మనము ఆశిద్దాం.